డీమార్ట్లో గోల్మాల్, అక్రమాలకు పాల్పడుతున్న డీమార్ట్ సిబ్బంది. అంబర్పేట్ నియోజకవర్గం గోల్నాక డివిజన్లో ఉన్న డీమార్ట్లో గత కొన్ని నెలల నుండి జరుగుతున్న అక్రమాలను ప్రశ్నిస్తున్నా కూడా పట్టించుకోని అధికారులు. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఇప్పటికే మూడు నుండి నాలుగు సార్లు చెప్పినా కూడా డీమార్ట్ సిబ్బంది పట్టించుకోవటం లేదు. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకుని డీమార్ట్ని మూసివేయాలని అన్నారు.
నువ్వు మళ్ళా
లాస్ట్ టైం కూడా ఉన్నాయన్న లాస్ట్ టైం.
నువ్వు ఉన్నావు కదా, తెలుగు ఆట అయింది. ఏమైంది లాస్ట్ టైం? ఏమైంది? తలకాయ పని చేస్తలేదా మీకు? ఎంతమందిని మోసం చేస్తారా భయ్ మీరు? ఇంకా
ఈయనే ఉండలేనా మాట్లాడు.
ఏం తమాషాలు అవుతున్నాయా మీకేమన్నా? ఈడ ఇప్పటికి మూడు నాలుగోసారి అర్ధ కిలోకు ఐదు కిలోల పైసలు తీసుకోవడం ఏం తమాషాలా? ఇంత ముందే వార్నింగ్ అయింది మీకు. కాళ్ళు మొక్కి వదిలేసిరు వాళ్ళు నా లాస్ట్ టైం.
ఇప్పుడు కిలో ప్యాకెట్ ఇరవై ఆరు కిలోలు ఉన్నాయి. రెండు కిలోల ప్యాకెట్ ఇరవై ఆరు కిలోలు, ఇరవై ఆరు కిలోలు.
ఇది ఇరవై ఐదా? ఇది ఇరవై ఆరా రా భయ్? ఇంట్లోనే మాట్లాడతాయిగా. చెప్పు, ఎవరికి చెప్తావో చెప్పు.
ఈ నాలుగు కిలోలకు ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు
ప్రజల సొమ్ము ఏమైనా రక్తం దోసుకుంటున్నారా? ఫస్ట్ డిమార్ట్లు పని బంద్ ఫస్ట్.
ఏ ఎంట్రీ వచ్చేటోళ్ళ మొత్తం క్లోజ్ చేసేయరా.
వేసిరాపో, వచ్చేటోళ్ళు వేసే ఎవరైనా ఆగరే మేనేజర్ అయిపో అయ్యేది ఫస్ట్ బంద్ చేయి.
నేనే మేనేజర్
ఏ పట్టుకోరా, అవి కూడా.
చెక్ చేసి దొరికింది. అంతమంది కూడా అయింది.
నేను చెప్తానండి, పబ్లిక్ ఎవరు లేరు, ఉన్నది నేను ఒక్కోనే.
ఈ సిక్స్ పార్ట్ టైం దొరకడం లేదు. మేము బై మిస్టేక్ సార్, బై మిస్టేక్ సార్ అంటుండే. ఏమంటే ఇప్పుడు అవునా అక్క, ఇప్పుడు అక్క కిలో ప్యాకెట్ అక్క, ఇది ఇరవై ఆరు కిలో ఉంటుంది అక్క మనకి.
ఒక లేడీ ఉంది, ఇంకో పర్సన్ కూడా ఉన్నాడు. వాళ్ళు కాల్ చేసి ఇంకోటి ట్యాపింగ్ చేసి ఇచ్చారు అంతే.
ఇరవై ఆరు కిలో ప్యాకెట్ ఇచ్చి మూడు వేల ఒక వంద పది రూపాయలు బిల్లు ఇచ్చింది.
కుర్కురా ఫ్రెష్ ఉంది. ఇప్పుడు వచ్చేసారు సెకండ్ మళ్ళీ వేరే తీసుకొచ్చి పెట్టేసారు.
కిలోన్నర ప్యాకెట్, ఇరవై ఆరు కిలో ప్యాకెట్ మూడు వేలు బిల్లు ఇచ్చింది.
మీరు అది తీసుకొచ్చి
ఇది ఒక ఒక్కటి మిస్టేక్ అనుకో అక్క.
జుబేర్ ఇధర్ ఆ జాओ.
ఇది మూడు కిలో ఐదు కిలోల ప్యాకెట్ అక్క. ఇది ఐదు కిలో ప్యాకెట్ కూడా అక్క ఇరవై ఆరు కిలోలు ఇచ్చింది, రెండు వేల ఆరు వందలు ఇచ్చింది.
మీరు అది ఫస్ట్ అది తీసుకొచ్చి అది పెట్టండి, అదే వేం చూపించండి నాకు, ఒప్పుకొని వెళ్ళిపోతాం. అది తీసుకురండి, పెట్టండి సార్.
పార్ట్ టైం పార్ట్ టైం అనేది బయటికి వెళ్ళిండంట.
అదే
అవును, అక్కడ ఎంత బిల్లు ఎందుకు అయింది?
ఇప్పుడే జస్ట్ పది నిమిషాలు కాలే అమ్మా, పది నిమిషాలు.
నిమిషాలు కావాలి, పది నిమిషాలు కావాలంతే. అట్లా మనం ఇంటికి వెళ్ళిపోయినా మనకు మనల్ని ఏమంటారు వాడు? మనం ఇంటికి వెళ్తే ఏమంటాడు?
తీసుకురండి అది.
భయ దివానా బయట అంటాడు. మన మళ్ళీ వస్తే ఏమంటాడు? ఈ బయటకు వెళ్ళాడు కాబట్టి పోయి దొరికి ఎప్పుడు సారీ ఓకే సార్, గల్తీ ఓకే. ఎన్నిసార్లు తప్పు అవుతుంది మనిషికి?
అమ్మ ఖాళీ పోయి రెండింటికి ఆరు వేల రూపాయలు అయింది. రెండింటికి ఆరు వేలు. అది సరే, వీళ్ళ మిస్టేక్ అంటే కౌంటర్లో లేపేటోడికి తెలియలేదా?
వచ్చేసరికి మిషన్ మార్చారు వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడే
మిషన్ మార్చారు. ఇప్పుడు
తీసుకురా,
మిషన్ తీసుకో బాబా అది ఫస్ట్.
వాళ్ళు చూస్తురంట అక్క వాళ్ళు.
ఇదే ఉండే కదా.
అక్క అదే చెప్తుంది. మిషన్ జోకుతుంటే అవి జరుగుతుంది అది.